అండి, welcome back to our channel Gouthami creations. మన దగ్గర ఉన్న ఓల్డ్ శారీ లేదా న్యూ శారీతోని డిజైనర్ మోడల్ లాంగ్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాం. సో ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు థంబ్నెయిల్ పైన చూస్తున్న డ్రెస్ యొక్క బాడీ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. And especially main important point ఏంటి అంటే, ఇప్పుడు మీరు చూస్తున్నది కేవలం లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీ అని అనుకోకండి. సేమ్ ఇదే డిజైన్ మనం బ్లౌజెస్కి కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మీకు డిజైన్ కనబడుతుంది కదా, సేమ్ అదే మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్ కానీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ సైడ్ కానీ చిన్న పిల్లల డ్రెస్సెస్కి కూడా డిజైన్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. సో నేను రెగ్యులర్గా డ్రెస్సెస్ యూజ్ చేస్తాను కాబట్టి నేను డ్రెస్కి చూపిస్తున్నాను. ఓకే, సో ఇప్పుడు మీరు బ్లౌజ్ కట్ చేస్తున్నారు అనుకోండి. బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మీరు బ్లౌజ్కి బ్యాక్ ఓపెన్ పెట్టుకుంటున్నారా, ఫ్రంట్ ఓపెన్ పెట్టుకుంటున్నారా? ఫర్ ఎగ్జాంపుల్ మీకు బ్యాక్ ఓపెన్ అనుకోండి. ఓపెన్ ఉన్నప్పుడు ఏం చేయాలి, ఈ ఓపెన్ పార్ట్ అనేవి మన సైడ్కి పెట్టుకోవాలి. లేదు ఫ్రంట్ ఓపెన్ అంటే ఓపెన్ పార్ట్ ఏమో ఆపోజిట్లో ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు నేను బ్యాక్ ఓపెన్కి చూపిస్తున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కిందికి ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేస్తున్నా. ఒకవేళ మీరు బ్లౌజ్ అనుకోండి పావించు చాలు, ఎందుకంటే కింద కుట్టు కోసం మీరు పైపింగ్ వేసిన కుట్టు కోసం పావించు చాలు. ఇక్కడ లాంగ్ ఫ్రాక్ అనుకోండి హాఫ్ ఇంచ్ తీసుకోండి, ఎందుకంటే కింద గేరా పార్ట్ మొత్తం దీనికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్. సో బ్లౌజ్కి అయితే పావించ్. నెక్స్ట్ ఇటు బొద్దు పార్ట్ ఉంది కాబట్టి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత మీరు బ్యాక్ ఓపెన్ అన్నప్పుడు మీరు బ్యాక్ హుక్స్ కానీ లేదంటే జిప్ కానీ పెడతారు కదా, అందుకోసం ఇక్కడ ఒక పావించ్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచ్ కంటే తక్కువతోని ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మీరు కట్ చేసేది బ్లౌజ్ అనుకోండి, మీకు బ్లౌజ్ యొక్క పొడవు ఎంత కావాలి అనుకుంటే అంత మార్క్ చేసుకోండి. లేదు మీరు కట్ చేసేది లాంగ్ ఫ్రాక్ అంటే లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీ పొడవు మీకు ఎంత కావాలి అనుకుంటే అంత. సో ఇక్కడ చూడండి, నాకు పొడుగు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు. బ్లౌజ్కి కానీ మీరు లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీ కానీ మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. పద్నాలుగున్నర ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఓకే, సేమ్ అదేవిధంగా ఇంకొక ప్లేస్లో కూడా పద్నాలుగున్నర ఇంచులకి ఇంకొక మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకుంటున్నా. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు భుజం దగ్గర హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ప్రాసెస్ అంతా సేమ్, మీరు బ్లౌజ్ కట్ చేసుకున్నా లేదు అనుకుంటే ఫ్రాక్ కట్ చేసిన ప్రాసెస్ అంతా సేమ్. నెక్స్ట్ మన నడుము కొలత ఎంత ఉందో తెలుసుకోవాలి. నడుము కొలత అంటే ఏంటి, ఇది చెస్ట్ అనుకోండి. చెస్ట్ యొక్క కింది భాగంలో రెండించుల దగ్గర నడుము కొలత తీసుకోండి. నడుము కొలత వచ్చేసి ఎంత ఉంది అంటే థర్టీ ఇంచెస్ నడుము కొలత, కింద థర్టీ ఇంచెస్ నడుము కొలత. అప్పర్ చెస్ట్ కొలత, అప్పర్ చెస్ట్ కొలత అంటే ఈ చెస్ట్ యొక్క పైన కాదు, ఈ చెస్ట్ పైన, ఇది చెస్ట్ అనుకోండి, చెస్ట్ పైన అంటే చంక దగ్గర, చెస్ట్ కింద నడుము, చెస్ట్ పైన చంక కొలత. ఇక్కడ చంక కొలత సారీ అప్పర్ చెస్ట్ కొలత ఎంత ఉంది అంటే ముప్పై నాలుగు ఇంచులు ఉంది. ఇప్పుడు ఇది ఎలా మార్కింగ్ చేసుకోవాలి అని అంటే టేప్ పైన ముప్పై ఇంచులకి తీసేసుకోండి. టేప్ పైన ముప్పై ఇంచులకి తీసుకొని ఇది నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది మీకు ఏడున్నర ఇంచులు అయితే వస్తుంది. ఏడు నాలుగు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ఏడున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి ఏడున్నర ఇంచులకి మార్కింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకోండి. ఈ ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మనం వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకోండి. Next thirty four inches divided by four. ఎందుకు ఫోర్ చేయమంటున్నా? ఇప్పుడు మనం కట్ చేసేది బ్యాక్ పార్ట్ని టూ ఫోల్డ్స్ వేసుకున్నాం. సేమ్ అదేవిధంగా ఫ్రంట్ కూడా టూ ఫోల్డ్స్ ఉంటాయి. మొత్తం ఫోర్ ఫోల్డింగ్స్ ఉంటాయి కాబట్టి thirty four divided by four, thirty divided by four చేసుకోండి అని చెప్తున్నా. ఇప్పుడు ముప్పై నాలుగు ఇంచులని నాలుగు భాగాల కింద చేస్తే ఎంత వస్తుంది? ఎనిమిదిన్నర ఇంచులు వస్తుంది. ఓకే, థర్టీ ఫోర్ డివైడ్ని ఫోర్ భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే ఎనిమిదిన్నర ఇంచులు వస్తాయి. ఈ ఎనిమిదిన్నర ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇదిగోండి ఎనిమిదిన్నర ఇంచులు. ఇదేం కొలత? అప్పర్ చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ అప్పర్ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్క్ చేసుకోండి. ఇక్కడ మీకు స్ట్రైట్గా వస్తే స్ట్రైట్గా మార్క్ చేసుకోండి, క్రాస్ వస్తే క్రాస్ మార్క్ చేసుకోండి. ఆ తర్వాత లూజ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే, ఒక కస్టమర్కి normal blouse deep neck blouse cut చేసినప్పుడు వేరే నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి, బోట్ నెక్ బ్లౌజ్కి వేరే నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ కస్టమర్కి ఎలా తీసుకో ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే, ఇప్పుడు మనం బ్లౌజ్ కానీ, ఇప్పుడు మన దగ్గరికి కస్టమర్ వస్తారు. ఓకే, కస్టమర్ వచ్చినప్పుడు వెనకాల సైడు, ఫ్రంట్ సైడ్ కాదు వెనకాల సైడ్ మనకి ఇక్కడ నెక్ దగ్గర చైన్ ఉంటుంది కదా, మనం వేసుకునే చైన్, చైన్ వేసుకునే దగ్గర ఆ ప్లేస్లో తీసుకోవాలి. ఎక్కడ నుండి కస్టమర్ వేసుకున్న బ్లౌజ్ కానీ డ్రెస్ యొక్క చేతులు జాయిన్ చేసిన ప్లేస్ నుండి ఇక్కడ చేతులు జాయిన్ చేసిన ప్లేస్ వరకు ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే పదిహేను ఇంచులు ఉంది నాకు. పదిహేను ఇంచుల సగం ఎంత? ఏడున్నర ఇంచులు. ఇదిగోండి ఈ లైన్ దగ్గర నుండి ఏడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే చేసేస్తున్నా. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా ఏడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేస్తున్నా. ఎందుకు అంటే చంక డౌన్ మార్కింగ్ చేసుకుందాం. చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే నార్మల్ బ్లౌజ్ అనుకోండి, నార్మల్ బ్లౌజ్కి చంక డౌన్ ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది. కానీ ఇప్పుడు మనం కట్ చేసేది బోట్ నెక్ స్టైల్, ఎందుకంటే మొత్తం ప్యాక్ ఉంది కదా. సో అప్పుడు ఎంత ఉంటుంది అంటే ఆరు నుండి ఏడున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది. ఇప్పుడు నేను ఏడు ఇంచులకి తీసుకున్నా, ఏడు ఇంచులకి మార్కింగ్ అయితే చేసేసుకున్నా చూడండి. ఇప్పుడు మనం కట్ చేసినప్పుడు బోట్ నెక్ స్టైల్ ఉన్నప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ కంటే హాఫ్ ఇంచ్ ఇటు సైడ్ జరపాలి. లేదనుకోండి ఇక్కడ మీకు ముడతలు వస్తాయి. ఇలా జరిపేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి. బాడీ మెజర్మెంట్స్ కొలుచుకున్నప్పుడు చంక కొలత అయితే పదిహేను ఇంచులు ఉంది. మరి మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది అనేది ఒకసారి చూడండి. ఇక్కడ మనం మార్కింగ్ చేసినాం కదా, ఇది ఎంత వచ్చింది? ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు వచ్చింది. ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు అంటే ఎంత? పదహారున్నర. మనకు కావాల్సింది ఎంత? పదిహేను. అంటే ఇంత లూజ్ ఉంది. మరి ఏం చేయాలి అంటే ఈ చంకడౌన్ ఏదైతే తీసుకున్నామో ఈ లైన్ని పైకి జరిపేసుకోండి. పైకి జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా మార్కింగ్ చేసేసుకోండి.
ఓకే, ఎంత ఎంత పైకి మార్కింగ్ చేసుకోవాలి అంటే కొంచెం అందాద కొద్దీ మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఎంత ఎప్పుడు ఎంత వచ్చింది? Seven point two. Seven point టూని ఫోల్డింగ్ చేస్తే ఎంత వస్తుంది? పద్నాలుగున్నర. కానీ మనకు కావాల్సింది పదిహేను ఇంచులు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఈ లైనింగ్ కొంచెం కిందికి జరిపేసుకోండి. ఓకే, సెట్ అయితే లేదు కాబట్టి కొంచెం కిందికి జరిపేసుకొని మళ్ళీ ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ చేసేసుకొని ఇది ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోండి. ఎంత వచ్చింది ఇప్పుడు? Seven point five. Seven point ఫైవ్ని folding చేస్తే ఎంత వచ్చింది? పదిహేను ఇంచులు. మనకు మార్క్ మనకు కావాల్సింది పదిహేను, మనం మార్కింగ్ చేసింది కూడా పదిహేను ఇంచులు. సో మనం ఎంత తీసుకుంటే పావు తక్కువ ఏడు ఇంచులు తీసుకుంటే సెట్ అయింది. సో ఏ కస్టమర్కైనా చంక డౌన్ అనేది ఇదే విధంగా చెక్ చేసేసుకోవాలి. ఓకేనా? సో ఇది మన middle point correct. Next neck. Neck ఎలా తీసుకోవాలి అంటే ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్కి నేను నెక్ వచ్చేసి ఇదిగోండి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నా. నెక్ వచ్చేసి two and half. Back deep ఎంత తీసుకుంటున్నా అంటే బ్యాక్ డీప్ వచ్చేసి పది ఇంచులు. బ్యాక్ డీప్ వచ్చేసి పది ఇంచులు తీసుకొని మార్కింగ్ అయితే చేసేసుకుంటున్నా. ఫస్ట్ ఇక్కడ బోట్ నెక్ స్టైల్లో డ్రా చేసేసుకోండి. ఫస్ట్ ఇక్కడ ఎంత తీసుకున్నా? రెండు ఇంచులు తీసుకున్నా. రెండు ఇంచులు తీసుకొని ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకుంటున్నా. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. లేదు ఇప్పుడు మీరు చూస్తున్న డ్రెస్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో అది నాకు బ్యాక్ సైడ్ కావాలక్కయ్యా అని మీరు అనుకుంటే నేను ఫ్రంట్ సైడ్ డిజైన్ చేసి చూపిస్తా చూడండి. సేమ్ అప్పుడు ఎలా అయితే మెజర్మెంట్ తీసుకుంటున్నానో అప్పుడు మీరు ఇక్కడ కూడా సేమ్ అదే మెజర్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. క్లియర్? ఇదిగోండి ఇక్కడ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి డిజైన్ మీరు ఇక్కడ ఏదైనా ఏది కావాలనుకుంటే అదైతే మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ ఇంచ్ మళ్ళీ తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే ఇక్కడ పావించి కుట్టు కోసం పోతుంది, ఇక్కడ పావించి పోతే ఇక్కడ మనం డోరీస్ కానీ లేదంటే ఒక పిన్ కానీ పెట్టుకోవడానికి ఉంటుంది. నెక్స్ట్ మీరు ఈ ప్లేస్లో మీకు ఇష్టం ఉన్న డిజైన్ అయితే డిజైన్ చేసుకోండి. ఓకే, ఇదిగోండి విడ్త్ వచ్చేసి ఎంత తీసుకుంటున్నా అంటే విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్. కొంచెం ఇంకెక్కువ డీప్ కావాలి అనుకుంటే ఎక్కువైనా తీసేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి, సో ఇందులో మీరు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను జస్ట్ నార్మల్గా డ్రాప్ లాగా డిజైన్ చేసుకుంటున్నా. లేదు మీకు ఇంకెక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ డిజైన్ అయితే చేసేసుకోండి. లేదు నేను చూపించినట్టుగా ఫ్రంట్ సైడ్ డిజైన్ మీరు బ్యాక్ సైడ్ డిజైన్ చేసుకున్నారు అనుకోండి బ్లౌజ్కి ఇంకా బాగుంటుంది. నేను ఏదైతే అక్కడ ఫ్రంట్కి చూపించిందో అదే ఫ్రంట్ మీరు బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్ డిజైన్ చేసుకోండి. చేంజెస్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అని చెప్తాను. అండ్ భుజాలు జారకుండా క్రాస్ తీసుకోవాలంటే అవసరం అయితే ఏం లేదు. అండ్ ఇక్కడ డాట్స్ అయితే స్టిచ్ చేస్తాం కదా, డాట్ కోసం పొడుగు మూడు మూడున్నర ఇంచులు తీసుకోండి. సైడ్కి ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక ఇటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచు స్టిచ్ చేసినప్పుడు మనకి ఇక్కడ వన్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది, అవునా? సో అందుకోసమే ఇక్కడ ఫస్ట్ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుండి ఈ ప్లేస్ నుండి ఇటు సైడ్కి బ్లౌజ్ అనుకోండి, ఇక్కడ ఒక పావించ్ పైకి జరుపుకోండి. అదే ఒకవేళ మీరు స్టిచ్ చేసేది లాంగ్ ఫ్రాక్ అనుకోండి, ఇటు సైడ్కి ఇంకొంచెం హాఫ్ ఇంచ్ పైకి జరిపేసుకోండి. ఇలా క్రాస్ తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ మనకి ముడతలు అనేవి బ్లౌజ్ అయితే ఇక్కడ ముడతలు వచ్చినాయి అనుకోండి, షోల్డర్స్ ఇటు జరిగిపోయినట్టు ఉంటుంది. అదే మీరు కట్ చేసేది ఫ్రాక్ అనుకోండి, ఇక్కడ మనం కింద గేరా పాట అంతా దీనికి జాయిన్ చేస్తాం కాబట్టి ఇటు కొంచెం కిందికి గుంజినట్టు అవుతుంది. ఇక్కడ మనకి నడుము దగ్గర ఇలా స్ట్రైట్గా లేకుండా ఇటు కిందికి క్రాస్ అవుతుంది. సో అందుకోసం ఇలా క్రాస్లో కట్ చేసుకున్నాం అనుకోండి, మీకు ఆ ప్రాబ్లం అనేది లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇది మనకి వెనకాల భాగం. ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా చేతులు కట్ చేసుకోవాలి. చేతులు కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోండి. బట్ ఇక్కడ వీడియో అనేది మీకు లేట్ అవుతుంది అని చెప్పేసి నేను ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తున్నా. ఎందుకోసం అనంటే ఇప్పుడు చేతులు కట్ చేసుకున్న మిగిలిన ఫ్యాబ్రిక్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుంటాం. ఇంతకుముందు ఇటు కట్ చేసుకున్నాం కదా, దీన్ని క్లాత్ ఇటు రివర్స్ తిప్పితే ఇది ఇంతకుముందు రైట్ హ్యాండ్ సైడ్ ఉండే, ఇప్పుడు ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఓపెన్ పార్ట్స్ ఏమో మనకి ఆపోజిట్కి వెళ్ళిపోతాయి. సో మనకి ఫ్రంట్ అయితే ఓపెన్ అవసరం లేదు కదా, అందుకోసం ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఫ్రంట్ పార్ట్ని నేను ఎలా పెట్టేస్తున్నా, మనం కట్ చేసుకునేది. ఇప్పుడు మీరు బ్లౌజ్ కట్ చేసుకున్నారనుకోండి, ప్రిన్స్ కట్ కానీ సింగిల్ డాట్ కానీ షోల్డర్ టు వెస్ట్ డాట్ మెథడ్లో అయితే కట్ చేసుకోండి. ఓకే, మ్యాక్సిమం ప్రిన్స్ కట్ కానీ సింగిల్ డాట్ మెథడ్ అయితే కట్ చేసుకోండి ఈ బ్లౌజ్కి, ఎందుకంటే డిజైన్ అనేది డిస్టర్బ్ కాకుండా ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. మీరు బ్యాక్ ఈ డిజైన్ పెట్టుకుంటే కనుక ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి, ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఈ క్లాత్ పైన స్ట్రైట్గా పెట్టేసుకున్నా. స్ట్రైట్గా పెట్టేసుకున్న తర్వాత ఫ్యాబ్రిక్ ఎక్కడి వరకు ఫోల్డ్ చేసినా ఇక్కడి వరకు మాత్రమే ఫోల్డ్ చేసిన. ఎందుకు ఈ లైన్ వరకు మాత్రమే ఫోల్డ్ చేసినా అంటే ఈ లైన్ మనం హుక్స్ కాజాలకి కానీ జిప్ కోసం అనే పెట్టుకున్నాం కదా, మనకి ఫ్రంట్ ఓపెన్ లేదు కదా. ఒకవేళ మీకు ఫ్రంట్ ఓపెన్ ఉంటే ఫ్రంట్ ఓపెన్ పెట్టుకోవాలి, ఇలా బ్యాక్ ఓపెన్ ఉంటే బ్యాక్ ఓపెన్ పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. అండ్ ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా అయితే మార్కింగ్ చేసేసుకున్నాం. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఇక్కడ ప్రిన్స్ కట్ కావాలి అనుకుంటే ప్రిన్స్ కట్ కట్ చేసేసుకోండి. మీకు తెలుసు నేను ప్రిన్స్ కట్ వీడియోస్ చాలా వరకు నేను మన ఛానల్లో పోస్ట్ చేసినాను. ఓకే, ఇక్కడ నేను చూపించేది ఏంటంటే సింగిల్ డాట్ మెథడ్ చూపిస్తాను. ఇప్పుడు సింగిల్ డాట్ మెథడ్కి మనకు కావాల్సింది ఒక టూ పాయింట్స్ ఉంటాయి. ఏంటి అంటే ఇప్పుడు ఇదొక చెస్ట్ ఇదొక చెస్ట్ అనుకోండి. ఇప్పుడు ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ నుండి ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ వరకు ఎంత డిస్టెన్స్లో ఉంది అనేది మెజర్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ నుండి ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ వరకు డిస్టెన్స్ ఎంత ఉంది అంటే సెవెన్ ఇంచెస్. ఓకే, ఇది నార్మల్గా సిక్స్ అండ్ హాఫ్ నుండి ఎయిట్ ఇంచెస్ మధ్య వ్యారీ అవుతుంది. మెజర్మెంట్స్ ఉంటేనేమో మెజర్మెంట్స్తో పెట్టుకోండి, లేదు అనుకుంటే నార్మల్గా seven seven and half eight అట్లా పెట్టేసేయండి. ఇప్పుడు ఎంత అని చెప్పినా నేను సెవెన్ ఇంచెస్. సో సెవెన్ ఇంచెస్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎంత, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్. ఇదిగోండి ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకోండి. Three and half inches, three and half inches.
ఇప్పుడు ఇక్కడ నుండి ఇటు స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేసుకోండి. త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. అండ్ ఇప్పుడు ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ షోల్డర్ దగ్గర నుండి షోల్డర్ దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎంత డిస్టెన్స్లో ఉంది అనేది కూడా మెజర్ చేసుకోండి. షోల్డర్ యొక్క చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ మనకి పది ఇంచులు ఉంది అనుకోండి. సో పది ఇంచులు ఉంది అని అనుకున్నప్పుడు కొంచెం కింది నుండి కొంచెం ఒక వన్ ఇంచ్ కింది నుండి ఇటు సైడ్కి ఒక వన్ ఇంచ్ మార్క్ చేసేసుకోండి. ఇటు సైడ్కి వన్ ఇంచ్ అలా మార్క్ చేసేసుకోండి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇదిగోండి one and half inch chest ఎక్కువ ఉంది అనుకోండి, one and half inch chest sorry chest medium chest అనుకోండి, one and half inch chest కొంచెం ఎక్కువ ఉంటే రెండు ఇంచులు రెండున్నర ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నా. So one and half inch తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోండి. మీరు డాట్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా కట్ చేసుకొని డాట్ స్టిచ్ చేసుకున్నారనుకోండి మీకు ఈజీగా ఉంటుంది. ఓకే, అదే మీరు ప్రిన్స్ కట్ అనుకోండి, ఇక్కడ నుండి ఇటు కట్ చేసేసుకుంటారు. సో మీరు బ్లౌజ్ కట్ చేసుకుంటేనేమో మొత్తం ఇక్కడ నుండి ఇక్కడికి కట్ చేసుకోండి. ఇప్పుడు నేను లాంగ్ ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్కి కూడా మీరు ప్రిన్స్ కట్ కట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. నాకెందుకో కొంచెం ఆడ్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఇక్కడ కటింగ్ అయితే చేయకుండా జస్ట్ ఇక్కడ సింగిల్ డాట్ అనేది పెట్టి వదిలేస్తాను అంతే. ఓకే, సో ఇప్పుడు ఇది మనం బ్యాక్ పార్ట్ సేమ్ యాస్టీస్గా కట్ చేసేసుకుందాం, సారీ ఫ్రంట్ పార్ట్. అండ్ ఇక్కడ సైడ్కి కొంచెం ఎక్స్ట్రా అయితే తీసేసుకోండి బ్యాక్ పార్ట్ కంటే. ఫ్రంట్ నెక్ అయితే డిజైన్ చేసుకుందాం. దీనికోసం నేను స్టిఫ్ పేపర్ అయితే తీసుకున్నా. స్టిఫ్ పేపర్ లేకపోతే మనం డిజైన్స్ అయితే డిజైన్ చేయరాదు. అండ్ నేను కట్ చేయాలి అనుకున్న నెక్ అయితే ఈ ప్యాటర్న్లో ఉంటుంది. ఇదిగోండి, పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతుంది కదా, ఇక్కడ కాదు కాన్సన్ట్రేట్ చేయాల్సింది, మీరు ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్ యొక్క పొడుగు, ఓకే నెక్ యొక్క పొడుగు మీకు ఎంత కావాలి, ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు మీకు ఎంత కావాలి అనుకుంటే అంత అయితే తీసేసుకోండి. ఇదిగోండి, నాకు కావాల్సిన ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు వచ్చేసి సెవెన్ ఇంచెస్. ఇక్కడ కూడా ఇంకొక ప్లేస్లో సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నా. కానీ కుట్టు కోసం కొంచెం పైకి తీసుకోవాలి కదా, ఒక పావించు కానీ, ఇదిగోండి ఇది ఏడు ఇంచులు, దీనికంటే కొంచెం పైకి తీసుకుంటున్నా. ఎందుకోసం అంటే కుట్టు కోసం. ఇక్కడ సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నుండి ఒక four to four and half inches మధ్యలో అయితే తీసేసుకోండి. ఇక్కడ చూడండి, నేను ఫోర్ ఫోర్ అండ్ ఫోర్ ఇంచెస్కి తీసుకుందాం. ఓకే, ఇదిగోండి ఫోర్ ఇంచెస్కి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్లేస్ నుండి ఈ ప్లేస్కి ఇలా క్రాస్లా లైన్ డ్రా చేసేసుకోండి. మీరు కావాలి అనుకుంటే ఇట్లా జస్ట్ స్ట్రైట్ లైన్ అయినా డ్రా చేసేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం కర్వ్ లాగైనా డ్రా చేసేసుకోండి. ఇదిగోండి, మీకు నెక్ కొంచెం డీప్ ఎక్కువ కావాలి అనుకున్నా ఏం ప్రాబ్లం లేదు, కొంచెం డీప్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా గీతలాగా తీసుకున్న తర్వాత కొంచెం కర్వ్ షేప్లో కావాలి అనుకుంటే ఇలా కొంచెం కర్వ్ షేప్లో డ్రా చేసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది.
ఇదిగోండి కొంచెం జస్ట్ ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం చూడండి. ఇది వచ్చేసి ఈ కింది ప్యాటర్న్. ఇప్పుడు ఈ పైన ప్యాటర్న్ అనేది మనం సెపరేట్గా రెడీ చేసుకోవాలి. ఈ పైన ప్యాటర్న్ కోసం నేను ఇదిగోండి స్టిఫ్ పేపర్ అయితే తీసుకున్నాను. స్టిఫ్ పేపర్ తీసేసుకొని దీన్ని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకున్నా. డబుల్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి కరెక్ట్గా డబుల్ ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు ఈ స్టిఫ్ పేపర్ పైన ఈ క్లాత్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ స్టిఫ్ పేపర్ పైన మనం లైనింగ్ అయితే పెట్టుకున్నాం కదా, లైనింగ్ పెట్టుకున్న తర్వాత ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా సైడ్కి ఇదిగోండి లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు ఈ క్లాత్ ఈ స్టిఫ్ పేపర్ పైన ఇప్పుడు ఈ క్లాత్ పెట్టేసి చంక్ ఎంత ఉందో అంత మార్కింగ్ చేసేసుకోండి. అండ్ ఇది ఫిట్టింగ్ లైన్ కదా, ఈ ఫిట్టింగ్ లైన్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోండి. అండ్ సైడ్కి కూడా మార్క్ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ నెక్ మార్కింగ్ చేసినాం కదా, సేమ్ ఈ నెక్ ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అదే నెక్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది పెద్దగా అవసరం లేదు, బట్ మార్క్ చేసుకుంటే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది మనకి, అవునా? సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నేను నెక్ కోసం వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. ఎంత తీసుకుంటున్నా నెక్ కోసం? Three inches. Neck కోసం త్రీ ఇంచెస్ తీసుకొని కిందికి డౌన్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకుంటున్నా. రెండు రెండు బావు అట్లా తీసేసుకోండి. నేను రెండు ఇంచులు తీసేసుకుంటున్నా. రెండు ఇంచులు తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇదిగోండి రెండు ఇంచులు తీసుకొని స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని ఇప్పుడు ఇందులో మీరు బోట్ షేప్ అయితే డ్రా చేసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఈ ఈ విధంగా మీరు బోట్ షేప్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా వన్ ఇంచ్ వదిలేసేయండి. ఎందుకు ఎక్స్ట్రా వన్ ఇంచ్ వదిలేయమని చెప్తున్నా అంటే ఇక్కడ కుట్టు వేస్తాం కదా, కుట్టు వేసినప్పుడు ఒక లోపల కొంచెం ఫ్యాబ్రిక్ అనేది పోతుంది కాబట్టి ఈ విధంగా అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీకు నెక్ యొక్క వెడల్పు ఎంత కావాలి అనుకుంటే అంతకి మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి నేను ఎంత మార్కింగ్ చేసుకున్నా ఫోర్ ఇంచెస్. మీకు ఒకవేళ ఎక్కువ అవుతుంది అని అనుకుంటే త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నా. ఎక్కడ నుండి ఈ ప్లేస్ నుండి ఇటు సైడ్కి తీసేసుకోండి. అర్థమైంది కదా? ఇక్కడ నెక్ యొక్క వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నా, కిందికి టూ ఇంచెస్ తీసుకున్నా. టూ ఇంచెస్ తీసుకొని స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకొని ఈ ప్లేస్లో మళ్ళీ ఒక వన్ ఇంచ్ వదిలేసినాను. వన్ ఇంచ్ వదిలేసి నెక్ యొక్క వెడల్పు వచ్చేసి ఎంత తీసుకున్నా ఫోర్ ఇంచెస్ తీసుకున్నా. ఫోర్ ఇంచెస్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఫోర్ ఇంచెస్ తీసుకోమని చెప్పినాను కదా, ప్రతి ఒక్కరికి సెట్ కావాలి అనుకుంటే త్రీ అండ్ హాఫ్ చాలు. ఎందుకంటే మళ్ళీ కుట్టు పెట్టేసరికి కొంచెం ఎక్కువ అవుతుంది కదా, ఎందుకైనా ఫ్రంట్ పార్ట్ కదా, రిస్క్ ఎందుకు అని చెప్పేసి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే తీసుకుంటున్నా. ఎందుకంటే ఈ డిజైన్ నేను కూడా స్టిచ్ చేయడం ఫస్ట్ టైం. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ కార్నర్ దగ్గర నుండి ఇక్కడ చూడండి, ఒక పాయింట్ తక్కువ వన్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నా. ఈ కార్నర్ దగ్గర నుండి ఒక పాయింట్ దగ్గర వన్ ఇంచ్కి మార్క్ చేసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా క్రాస్లో మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చంక్ ఉంది కదా, ఈ చంక దగ్గర కంటే కిందికి ఇదిగోండి పావుతక్కువ రెండు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నా. ఇక్కడికేమో పావుతక్కువ రెండు ఇంచులు. ఇప్పుడు ఇక్కడ నుండి నేను డిజైన్ అయితే డ్రా చేస్తున్నా చూడండి. ఇది జస్ట్ నేను అందాజ కొద్దీ మాత్రమే చేస్తున్నా, జస్ట్ ఇలా కొంచెం షేప్ వచ్చే విధంగా డ్రా చేసేస్తున్నా అంతే. ఇదిగోండి ఇక్కడ కొంచెం కట్ వర్క్ లాగా పెట్టేసుకోండి. మరీ బాగా కట్ వర్క్ లోతు అయితే తీయకండి, ఎందుకంటే మళ్ళీ నేను ఇక్కడ లేస్, మీరు ఇక్కడ లేస్ వేసుకోవాలి అనుకుంటే కొంచెం నార్మల్గా లోతు తీయండి. కట్ వర్క్కి లేస్ బార్డర్ వేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని కొంచెం కర్వ్ చేసేసుకోండి. ఇదిగోండి ఇంతే. ఇప్పుడు ఇటు సైడ్ అవసరం లేదు, ఓకే, ఎందుకంటే ఇటు మనకి ఫిట్టింగ్ లైన్ కదా, ఇక్కడి వరకు కొంచెం డార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది డార్క్గా మార్కింగ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే లైన్ పైన కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు నెక్ వెడల్పు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ చేసేసుకోండి. మీకు నెక్ డీప్ ఇప్పుడు ఇది ఉంది కదా, ఇప్పుడు నార్మల్గా బ్యాక్ అనుకోండి, బ్యాక్ నెక్ అనుకున్నప్పుడు ఇక్కడ వరకు నెక్ డీప్ తీసుకున్నారనుకోండి, సో ఇక్కడ వరకు ఇలా క్రాస్ తీసేసుకున్నా కూడా మీకు ఈ డిజైన్ అనేది మీకు ఇక్కడికి వచ్చేస్తుంది. లేదు అనుకుంటే మీకు ఎట్లా కావాలంటే ఒక్కసారి మీరు ఇది ట్రై చేసుకున్నారనుకోండి, ఇప్పుడు నేను ఇక్కడ వరకు ఇచ్చేసిన కదా ఈ డిజైన్ అనేది, మీరు ఒకవేళ డీప్ నెక్ బ్యాగ్ పెట్టుకోవాలి అనుకుంటే ఇక్కడ వరకు డిజైన్ పెట్టేసుకొని ఇక్కడ నుండి ఇట్లా కట్ వర్క్ పెట్టేసుకోవాలి. సో మీకు ఎలా కావాలి అనుకుంటే అలా జస్ట్ మీరు ఒకసారి పెన్సిల్తో మనం ముగ్గులు కదా వేసినప్పుడు ఎంత ప్రాక్టీస్తో చేసేస్తామో జస్ట్ మీరు ఒకసారి స్టిచ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది కట్ చేసేసుకుందాం చూడండి. ఇది లైనింగ్ కోసం కట్ చేసేసుకోండి. ఇక్కడ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, యాక్చువల్గా స్టిఫ్ పేపర్ ఉందనుకోండి ఇక్కడ కూడా వేసేసుకోండి. స్టిఫ్ పేపర్ ఉంటే కొంచెం ఫ్యాబ్రిక్ అనేది స్టిఫ్గా వస్తుంది. బట్ నా దగ్గర అన్ఫార్చునేట్లీ నేను చూసుకోలేదు, స్టిఫ్ పేపర్ అయిపోయింది. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను ట్యాగ్ చేస్తాను, తీసేసుకోండి. నా దగ్గర అయిపోయింది కాబట్టి ఇక్కడ వేయట్లేదు, లేదు అనుకుంటే నెక్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నెక్ కట్ చేసేసుకుందాం.
కొంచెం జస్ట్ ఇలా కొంచెం కర్వ్ షేప్లో అయితే డ్రా చేసేసుకోండి. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనం జాయిన్ చేసుకుంటాం కదా, జాయిన్ చేసుకునేటప్పుడు మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఈ ఆర్మ్ హోల్ ఉంటుంది కదా, ఈ స్టిఫ్ పేపర్ యొక్క ఆర్మ్ హోల్ ఈ ఆర్మ్ హోల్ మ్యాచ్ అయ్యే విధంగా చూసుకోవాలి. ఇక్కడ కట్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా సెట్గా వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది ఇలా స్టిచ్ చేసుకుంటే. పైన నేను ఎక్కువ కట్ చేయలేదు, ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు కట్ చేసుకున్నాం. చూడండి మీకు షేప్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్ అయితే ఇక్కడ డ్రా చేసేసుకొని కట్ చేసుకుంటే మంచిగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మీకు కనబడట్లేదు కదా, నేను స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో మీ అందరికీ తెలుసు, అవునా? సో ఇది సేమ్ యాజ్ it ఈస్గా ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకునే పిక్ అయితే ఫోటో పెడతాను. అండ్ హ్యాండ్స్ అయితే నార్మల్గా మీ నార్మల్ హ్యాండ్స్ ఎలా అయితే కట్ చేసుకుంటారో అదే విధంగా కట్ చేసుకోండి. లేదు అనుకుంటే మన ఛానల్లో బ్లౌజ్ కటింగ్ యొక్క హ్యాండ్స్ చూసుకుంటే ఇక్కడ కట్ చేసుకోండి. ఎందుకు చూపించలేదు అంటే వీడియో ఆల్రెడీ చాలా లెంత్ అయింది, అందుకోసమే చూపించలేదు. ఇంకా కూడా మీకు ఎవరికైనా డౌట్ ఉంటే హ్యాండ్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అని కామెంట్ చేస్తే నేను సపరేట్గా వీడియో అయితే పోస్ట్ చేస్తాను. కావాలి అనుకుంటే మెసేజ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. సో దీని యొక్క స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching.